Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. మనకు ఇంట్లో ఏదైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఉత్త ఆనియన్స్తో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఆనియన్స్ని నాలుగు పెద్ద సైజువి తీసుకొని పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అందులోకి నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపుని, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేశాను, మీరు కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత వామని రెండు చేతుల మధ్యలో వేసి ఇలా చక్కగా మెదిపినట్టుగా అనుకొని వేసుకోవాలి. అప్పుడు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇలా అన్నింటిని వేసిన తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఉల్లిగడ్డకి మొత్తానికి కారం అంతా కూడా పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత అందులోకి శనగపిండిని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను మనము ఒకేసారి శనగపిండిని యాడ్ చేయకుండా ఫస్ట్ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. మనం ఒకటేసారి కనుక వేసినట్లయితే మనకు ఒక్కోసారి ఆనియన్స్లో వాటర్ తక్కువగా కనుక వచ్చినట్లయితే అప్పుడు మనకు పిండి పిండిగా అవుతుందన్నమాట. మనం చక్కగా వాటర్ని చూసుకొని కొంచెం కొంచెంగా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు చాలా మెత్తబడిపోయిందనమాట. నేను అందులోకి ఇంకాస్త శనగపిండిని కూడా కలుపుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మరొక రెండు టీ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకున్నాను. ఇలా మనం చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. అందులోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఏదైనా కావచ్చండి, చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నేను ఇక్కడ కొత్తిమీర తినను కాబట్టి వేసుకోవట్లేదు. అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలా మరొకసారి కలుపుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, మనకు చక్కగా ముద్ద కట్టడానికి వీలుగా ఉండేటట్టుగా మనం ఇలా కలిపి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనము అరచేతిలో చిన్నగా ఇలా బిళ్ళల్లా కొట్టి తీసుకోవాలి. మనము వడలు కానీ ఇంకేవైనా చేసినప్పుడు ఇలా చేస్తూ ఉంటాం కదా, అలా రౌండ్ బాల్ని చేసుకొని మన చే అరచేతుల్లో ఇలా కొట్టి తీసుకోవాలన్నమాట. చూడండి, ఎంతో ఈజీగా సింపుల్గా మనం అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు ఒకవేళ అట్లా కష్టంగా అనిపిస్తే కొంచెం చేతికి నీళ్ళని కానీ లేదా ఆయిల్ని కానీ అంటించుకొని అయినా సరే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా హీట్ ఎక్కనివ్వాలి.
ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే మనకు హీట్ అయిందా కాలేదా అనేది మనం చూసుకోవాలి. ఇలా మనకు చేయి పెట్టి చూస్తే తెలుస్తుందండి. కాకపోతే మనకు ఎక్కువ మరీ ఎక్కువ హీట్ అయితే లోపల పిండి అనేది సరిగ్గా ఉడకదు కాబట్టి మనము ఒకటి వేసుకొని చూసుకుంటే మనకు చక్కగా అది నూనెలో వేసిన వెంబడే పైకి తేలినట్టుగా వస్తే మనకు నూనె అనేది చక్కగా కాలినట్టు అనమాట. ఇక్కడ చూడండి, నేను అన్నింటినీ ఒకటెంబడి ఒకటి మెల్లమెల్లగా గ్యాప్ ఇస్తూ యాడ్ చేసుకోవాలి. ఎంబడెంబడే వేస్తే నూనె చల్లారిపోతుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన వెంబడే కూడా వాటిని కదల్చకుండా కొద్దిసేపు అలా వదిలేసేయాలి. ఎందుకంటే ఎంబడే కదిలిస్తే మనకు గరిటకి అతుక్కుంటాయన్నమాట. అలా వదిలేసిన తర్వాత మెల్లగా గరిటెతో రెండో సైడు మలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మెల్లగా గరిటెతో అటు ఇటు కదుపుకొని మెల్లగా రెండో సైడ్ని టర్న్ చేసుకొని చక్కగా రెండు సైడ్లు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను రెండో పక్కకి టర్న్ చేస్తున్నాను కదా, మనకు చక్కగా లోపటి వరకు కుక్ అయ్యేంత వరకు మనము చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదు అంటే లోపట పిండి పిండిగా తడి తడిగా ఉంటుంది కదా, ఇలా చక్కగా కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత మెల్లగా ఒక మనము పేపర్ని వేసిన ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా మనం పేపర్ వేసిన దాంట్లోకి సర్వ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ డిష్ అనేది మనకు అబ్జర్వ్ చేస్తుందన్నమాట. ఇలా మీ మొత్తం అన్నింటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగే మిగిలిన వాటిని కూడా చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోండి. చూడండి, మనకు పిండి లోపల వరకు ఉడికింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.